పిడికిలి ఎత్తిండురా, పోరు జెండాలు ఉరకలేయా, సింహ గర్జన చేసిండురా, ఆత్మ గౌరవదారులయ్యా. రాష్ట్రాన్ని సాధించి చూపించినాడు, ప్రేమించి ప్రజలను పాలించినాడు, తండ్రిలా తన ఎదకు హత్తుకున్నాడు, తన్లాటలన్నీ తీర్చేసినాడు. కరువుతో ఏడ్చేటి పల్లె కన్నీళ్లను బాపు కేసీఆర్ తుడిసిండురా.
ఖచ్చితంగా మీకు ఇవ్వాలని చెప్పినాం. నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయారు, అది మీరు ఏం చేస్తున్నారు అని అడిగినాం. దురదృష్టం ఎవరైనా ఆటో డ్రైవర్ చనిపోతే మీకు అప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేది, ఇలా అవి కూడా బంద్ చేసి ఇవన్నీ అసెంబ్లీలో నేను అడిగినా. ఇప్పుడు మీ ఆటోలు అందరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు జూబ్లీ సెలక్షన్లలో
కేసీఆర్ వేస్తాం సార్, కంపల్సరీ కేసీఆర్ వేస్తాం మేము.
వేస్తారా అనే లేకుంటే మళ్ళా మోస మోసపడతారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ వస్తారు సార్.
రాష్ట్రాన్ని సాధించి చూపించినాడు, ప్రేమించి ప్రజలను పాలించినాడు, తండ్రిలా.